సిట్టింగ్స్లో మనం ఒకటి సీట్ రెండు మూడు నాలుగు ఐదు తీసుకుంటాం. మ్యాక్సిమం కన్విన్స్ అయితే దానికి మేము కాంప్రమైజ్ మేము రాసి ఈ ప్రకారంగా ఇలా అయ్యారని చెప్పి చెప్పడం వరకే. అక్కడ సంతకాలు పెట్టించడం, మా ఈ మీడియేటర్ సంతకం పెట్టడం ఏమి ఉండదు. అవి కోర్టు వారికి ఇచ్చేస్తే కోర్టు వారు అవే వాటిని ఆర్డర్స్ ఆ ఒక్క రోజు మాత్రమే చేయడానికి ఉంటుంది. ఈ మీడియేషన్ ఏంటంటే 90 డేస్ ఇస్తాడు కాబట్టి టైము ఎక్కడో చోట మనం వాళ్ళని కన్విన్స్ చేయగలిగి కనుక వాళ్ళని ఈ ప్రకారం ఏంటంటే మనం సాధ్యమైనంత మేరకు వాళ్ళకి కేసుకున్నటువంటి ఈ చెప్పాలి. కేసులో ఉన్న చెప్పేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూట్ ఉంటుంది, మనీ సూట్ ఉందనుకోండి, మనం
అది లోక్ అదాలత్ అంటారా?
అది మళ్ళీ కోర్టుకి పంపించేది
రాయరు సార్,
ఆర్డర్ కింద రాస్తాము.
ఆర్డర్ కింద రాస్తారు.
అది రాసిన తర్వాత ఇంకా అది ఫైనల్ అయిపోతుంది.
అదే మరి జడ్జిమెంట్ అయితే రాదు, జడ్జిమెంట్ అనే వర్డ్ అయితే రాదు.
జడ్జిమెంట్ రాదు, అవార్డు రాదు.
మీడియేటర్స్కి మనకు లోక్ అదాలత్ కానీ ఇది ఏమన్నా ఉందనుకోండి, వాళ్ళు 10,000 అంటారు, మీరు 12,000 అంటారు, 11,000 చేసుకోండి అని చెప్పే అవకాశం ఉంటుంది మనకు లోక్ అదాలత్లో.
అవును.
కానీ మీడియేటర్కి అది కూడా చెప్పే అవకాశం లేదు, ఉండదు. కానీ he has to facilitate the parties to arrive for mediation.
సరే, రేపటి నుంచి మన కోర్ట్స్లో ఏం జరుగుతాయో నేను చూస్తాను.
అది.
రేపటి నుంచి కూడా ఒక రిఫరల్ ఆర్డర్తో మేము ఉంటాం. ఎనెక్షర్ 1 అనేది ఒకటి ఉంటుంది, అంటే పార్టీస్ నేమ్స్, కౌన్సిల్స్ నేమ్స్, దీంతో పాటు మేము రిఫరెన్స్ చేస్తూ ఎనెక్షర్ 1 ఒక ఈమెయిల్ పెడతాం. మనకి మీడియేషన్ సెంటర్ అనేది మచిలీపట్నం, విజయవాడలో ఉన్నాయి తప్ప ఇంకా ఇక్కడ ఎక్కడ మీడియేషన్ సెంటర్ లేదు. అలాట్మెంట్ అనేది మాకు మేము చేయడానికి లేదు. సో అక్కడి నుంచి మీడియేషన్ సెంటర్ మచిలీపట్నానికి పంపిస్తాం, దగ్గర అదే కాబట్టి. అక్కడి నుంచి డైరెక్షన్స్ మెయిల్లో కానీ లేదంటే ఎమ్మెల్యేసీ కానీ అడ్వకేట్ నేమ్స్ స్పెసిఫై చేస్తూ వస్తుంది, రికార్డ్ పంపించాం. ఇది ఒక్కటే పంపిస్తాం. అది వచ్చిన తర్వాత మీకు కమ్యూనికేట్ చేస్తాం. పార్టీస్కి నోటీసెస్ కూడా ఇంతకు ముందే మేము ఇస్తాం. ఆ డేట్ని పార్టీస్కి రమ్మని మేము నోటీస్ ఇస్తాం. ఇక్కడ అడ్వకేట్ అలాట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత మీడియేషన్ జరుగుతుంది. ఒకవేళ అయింది అంటే ఆ ప్రొసీజర్ అని చెప్పారు. అవ్వలేదు అంటే కనుక అనెక్షర్ 2 అని ఉంటుంది. అవ్వలేదు అని చెప్పి మీరు కారణాలు కూడా రాయాల్సిన అవసరం లేదు. మీడియేషన్ సక్సెస్ఫుల్ అవ్వలేదు అని రాసి వెనక్కి పంపిస్తే మళ్ళీ వాళ్ళు ఓకే మీరు రెగ్యులర్ కోర్టులో చేసుకోండి అని చెప్పి వాళ్ళు పంపిస్తారు. ఇవన్నీ ఈమెయిల్స్ ద్వారానే జరుగుతాయి. రికార్డ్స్ ఏమీ కూడా అంటే నార్మల్గా అయితే రికార్డ్స్ పంపిస్తాం పక్కనే ఉంటే. సో ఇప్పుడు మీడియేషన్ సెంటర్ మచిలీపట్నంలో మాత్రమే ఉంది కాబట్టి రికార్డ్స్ ఇలా జరుగుతుంది. అయితే మాకేంటి మేడం, మీడియేటర్స్ ఎవరు, క్లయింట్ మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో మాకు ఎలా తెలుస్తుంది కేసు అంటే, మెమో వేస్తే plain copy, written statement copy ఇమ్మని చెప్పారు. మీరు మెమో వేస్తే మేము కాపీస్ ఫర్నిష్ చేస్తే మీరు రికార్డింగ్గా మళ్ళీ మెమోతో పాటు యాజ్ అడ్వకేట్ కమిషనర్ అలాగా ఆ కాపీస్ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. This is the procedure. రేపటి నుంచి కూడా ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ అక్టోబర్, నవంబర్, అదే ఆగస్ట్ ఇట్లా పోస్ట్ అయిన వాటిల్లో కూడా మేము రిఫరెన్స్ మొదలెడతాం. ఈ మంత్లో జూలై 31 వరకు ఎక్కువ సెటిల్ అవుతాయి అనుకున్న కేసెస్ మీరు రిఫర్ చేయమని చెప్పి స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు ఈ మంత్లో స్పెసిఫిక్గా చూసి రిఫర్ చేస్తూ ఉంటాం. ఆ తర్వాత కూడా మీడియేషన్కి ఏమైనా రిఫర్ చేయాల్సి మాకు అనిపిస్తే మేము రిఫర్ చేస్తూ ఉంటాం. సో కంటిన్యూస్ రన్ ఎండింగ్ ప్రాసెస్ అనుకుంటాం. అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అంతే.
ఏం చేస్తారు ఈ ప్రొసీడింగ్స్లో ఏం జరిగిన సంఘటన కూడా ఒకవేళ అది రెఫర్ రేపు పొద్దున్న సెటిల్ అవ్వకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ మనం రెగ్యులర్ కోర్ట్ ప్రొసీడింగ్స్లో ఉపయోగించుకోవడానికి పనికిరాదు.
లేదు.
ప్లస్ మీడియేటర్ని విట్నెస్ కింద కూడా మీరు పిలవలేరు. సార్ ఆ రోజు మీ ముందర ఒప్పుకున్నాడు కదా 10,000 తీసుకున్నాడని మీరు వచ్చి సాక్ష్యం చేయండి అని మీరు ఆర్డర్ 16 రూల్ 14 కింద సమన్స్ కానీ ఏది కూడా వేయడానికి ఉండదు. అతను మీరు సాక్ష్యం కింద తెచ్చుకోవడం కూడా అతను చెప్పకూడదు. సో ఎంటైర్ కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది కాబట్టి పార్టీస్ వాళ్ళ యొక్క జెన్యున్ కేసు ఏదైతే ఉందో అది మీడియేటర్ ముందర చెప్తారు ఫస్ట్. తర్వాత సెకండ్ సెషన్లో అడ్వకేట్స్ మీరు మీకున్న డ్రాబ్యాక్ లేకపోతే ఆ పార్టీ ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి మళ్ళీ మీతో కూడా జాయింట్ సెషన్ ఉంటుంది. సో దాన్నంతా అయిన తర్వాత ఎక్కడా కూడా మీరు ఎలా చేసుకుని రాజీ అవ్వండి అని చెప్పడు మీడియేటర్, కానీ రాజీ పడాలి.